Hello hi, welcome back to my channel Pushpa Venkat Talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బట్ ఈరోజు కనుమ శుభాకాంక్షలు అందరికీ. సో బట్ ఇక్కడ నేనైతే మార్నింగ్ లేచేసి ఇలా స్నానం అనేది చేసుకున్నాను. సో ఇంకా మా పిల్లలు అందరు పడుకున్నారు. సో ప్రజెంట్ అయితే ఈరోజు కనుమ కాబట్టి simple వంటలు అనేది ఉంటాయి, ఎక్కువ హడావుడి లేకుండా. సో అవన్నీ నేనైతే వీలుంటే షూట్ చేస్తాను, లేకపోతే లేదు. సో బట్ ఇంకా నెక్స్ట్ హస్బెండ్ సింగపూర్ వెళ్తున్నాడు కాబట్టి తన లగేజ్ ప్యాకింగ్ అవన్నీ కొంచెం ఉంటున్నాయి అనమాట. సో అవి చూపిస్తాను. సో మరి పనులు, ఇంట్లో పనులు, వంటలు అవి ఉంటాయి కాబట్టి ఇప్పుడు టిఫిన్ చేయాలి. వాళ్ళని లేపి పిల్లల్ని లేపి స్నానాలు అవన్నీ చేయించాలి కాబట్టి అన్ని పనులు నేనే చేసుకోవాలి కాబట్టి కొంచెం టైం అనేది సరిపోదు. నేను ఫస్ట్ షాపింగ్ నుంచి చూపించాలనుకున్నాను, కాకపోతే వీలవ్వక అన్నీ లగేజ్ చాలా మటుకు ప్యాక్ చేశాను. ఏదైనా కొంచెం ఉంటే చిన్న చిన్న ఐటమ్స్ చూపిస్తాను లాస్ట్లో. సో ఇదనమాట. నెక్స్ట్ అయితే ఇంకా తను సింగపూర్ వెళ్ళినవి ఫొటోసు వీడియోసు పంపిస్తా అన్నారు. సో అవి కూడా వీలుంటే మీతో షేర్ చేసుకుంటాను. ఓకేనా? సీ you, చూస్తానండి. నేను రెడీ అయ్యి ఇంకా వంట స్టార్ట్ చేయాలి. వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళాలి కాబట్టి ఫస్ట్ ఇలా వేసుకొని పిల్లలకందరూ స్నానం చేయించి నెక్స్ట్ వేరే డ్రెస్ వేసుకొని వెళ్దాం అనుకున్నాను. సో ఈరోజు కనుమ కాబట్టి కొత్త డ్రెస్ ఏమీ అవసరం లేదు, simple ready అయ్యి అక్కడికి వెళ్తాను. ఓకేనా? సీ you, bye. చూస్తుండే నేను అవిఎస్. Thank you.
So ఈరోజు simple కొంచెం బగారా రైసు, మటను, ఇంకా కొన్ని వంటలు అనేవి చేసుకున్నాము. సో ఇక్కడ యాజ్గా కొన్ని ఉన్నాయి కాబట్టి అవి మాత్రం మీకు చూపించాను. సో ఇది మా హస్బెండ్ లగేజ్ అనమాట. సో ఇది టూ డేస్ నుంచి ప్యాక్ చేస్తున్నాము. సో మగవాళ్ళకు కొంచెం తక్కువగా ఉంటుంది, మన లేడీస్కి ఉన్నంత లగేజ్ ఉండదు కాబట్టి ఒక సిక్స్ డ్రెస్సెస్, ఓన్లీ స్వెటర్స్ అవన్నీ కొంచెం పెట్టేశాను అనమాట. ఇవన్నీ తీసుకున్నప్పటి నుంచి చూపించాలి అనుకున్నాను, కాకపోతే ఇంకా వాళ్ళ డ్రెస్సులు ఎక్కువ ఏముంటాయి చూపించడానికి అని చెప్పేసి ప్యాక్ చేసి ఇలా simple చూపిస్తున్నాను. ఇంకా కొన్ని మేకప్ ఐటమ్స్ అంటే మెయిన్గా వాళ్ళకు పాండ్స్, ఫేస్ వాష్, సోపు, ఇవన్నీ, బ్రషెస్, మెయిన్గా అడాప్టర్ ఇవన్నీ తీసుకున్నాము. సో చార్జెస్ ఇవన్నీ పెట్టేసుకున్నాము. ఒక బెల్ట్, స్ప్రేలు, స్పీడ్స్, ఇవి కొన్ని కొన్ని చిన్న ఐటమ్స్ అనమాట. సో మనం మాత్రం ఎక్కడికైనా టూ డేస్కి వెళ్ళాలనుకున్నా ఇంత ప్యాక్ ప్యాక్ చేసుకుంటాం. సో సో ప్యాక్ చేసుకుంటాం కాబట్టి ఇది చిన్న లగేజ్ అనేది ఇలా సర్దేశాము. సో నెక్స్ట్ అయితే ఇది బ్యాగు. సో ఇది సింగపూర్, మలేషియా తిరిగేసి వస్తుంటుంది. బట్ ఇక్కడ మా హస్బెండ్ తను రెడీ అయిపోయాడు అనమాట. మేము మార్నింగు, ఆఫ్టర్నూన్ టిఫిన్స్, లంచ్ ఇవన్నీ చేసేసి ఫుల్ టైర్డ్ అయిపోయాము. అవన్నీ చూపించడానికి కొంచెం నెసెసరీ అన్నెసెసరీ అనిపించింది కాబట్టి అవన్నీ షూట్ చేసుకోలేదు. సో మెయిన్గా నాకు ఎందుకు ఈరోజు కొంచెం మూడ్ అనేది ఆఫ్ ఆఫ్ ఉండే, అందుకోసమే ఏది వీడియో షూట్ చేయాలనుకోవట్లేదు. సో లాస్ట్లో ఇది మాత్రం కొంచెం ఇంకా తను వెళ్తున్నారు కదా అని చెప్పేసి చూపిస్తున్నాను. సో ఇది simple గా రెడీ అయిపోయి వెళ్తున్నారన్నమాట. సో కొంచెం తన వాయిస్లోనే చూపిస్తాను. ఇదనమాట. తను చెప్పాలి కొంచెం వీడియో అనేది చేస్తా అని చెప్పారు, కాకపోతే నేనే ఇంకా వాయిస్ ఓవర్ అనేది ఇస్తున్నాను.
Going to Singapore. Bye.
అంటే బాయ్ చెప్తున్నాడు.
I'm going to Singapore. Bye, my darling.
So but ఇక్కడైతే ఈ బర్త్డే, ఈరోజు నా బర్త్డే అనమాట. సో ఇది అన్ఎక్స్పెక్టెడ్గా జరిగింది. సో నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. సో మేము మామూలుగా ఏమవుతు ఏమైందంటే సో వెళ్ళేటప్పుడు కేక్ కటింగ్ అవి చేయించాలి అని అనుకున్నారంట. నేనైతే ఫస్టే చెప్పాను, సో ఇంకా నేను వెళ్తున్నావు కదా, ఈ బర్త్డేస్ ఇవన్నీ ఏమొద్దు, ఎందుకు ఇంకా కొత్త డ్రెస్సు ఇంట్లో ఉంది కదా, పాత డ్రెస్ పైన నేను అసలు కట్ చేయనులే వద్దు అని చెప్పేశాను. నాకు కొంచెం మూడ్ ఆఫ్ ఉండడం వల్ల నేను వేరే డ్రెస్ అనేది వేసుకోవాలని అనుకోలేదు. సో ఇది ఇంకా నేను అన్నయ్య వాళ్ళ ఇంట్లో తినేసే పడుకున్నాను. యాక్చువల్లీ పడుకున్న తర్వాత ఒక ఫోర్కి అలా లేచాక ఇంక ఇంటికి వచ్చి ఆ లగేజ్ అనేది తీసుకొని వెళ్ళాము. సో వెళ్తున్నప్పుడు తను మా అల్లుడికి వాళ్ళకి చెప్పారనమాట, సో కేక్ తీసుకొచ్చి పెట్టమని చెప్పి. నేను అప్పటికి ఆన్ చేశాను వద్దని చెప్పి. సో వినకుండా కేక్ కటింగ్ అనేది చేయించారు. ఇంకా నేను వెళ్తున్నాను కదా, మళ్ళీ ఇంకా నువ్వు కేక్ కట్ చేయవు ఏం చేయవు అని చెప్పేసి కేక్ తీసుకొచ్చారు. సో మామూలుగా ఈ డ్రెస్ ఉన్నా పర్లేదు, సో కేక్ అయితే కట్ చేయని చెప్పారు. అందుకోసమే ఇలా కేక్ కటింగ్ అనేది చేశారు. ఇంకా అక్కడికి తీసుకొచ్చాక చేయనని చెప్తే బాగోదని చెప్పేసి అలా కేక్ అనేది కట్ చేసాము. సో మా పిల్లలు, హస్బెండ్ అందరు ఉన్నారు కదా, వాళ్ళతో పాటు చిన్నగా సెలబ్రేట్ అనేది చేసుకున్నాము. సో ఎవ్రీ బర్త్డేకి కొంచెం కొత్త డ్రెస్సు ఇదే వేసుకొని simple గా ఇలా కేక్ కటింగ్ చేసాం. ఇంకా లాస్ట్ ఇయర్ తెచ్చుకున్న డ్రెస్, బర్త్డే డ్రెస్ ఇప్పటివరకు దాన్ని ఓపెన్ అనేది చేయలేదు. ఈసారైనా బర్త్డేకి అది వేసుకుందాం అనుకున్నాను, కాకపోతే అది కూడా యూజ్ అవ్వలేదు. అలాగే ఇంకా పెట్టుకున్నాను. సో ఇది బర్త్డే అనమాట. సో నేను ఫస్ట్ కేక్ కటింగ్ చేశాక మా పిల్లలకని తినిపించాను. నెక్స్ట్ అన్నయ్య వాళ్ళు కూడా వచ్చారు. ఇంకా అన్న వదిన వాళ్ళు వీళ్ళు ఉన్నారు కదా, కేక్ కటింగ్ చేసిన తర్వాత తను హస్బెండ్ అయితే సింగపూర్ అనేది వెళ్ళిపోయారు. సో అటు నుంచి అటే క్రూజ్లో మలేషియా వెళ్తారంట. అక్కడ నుంచి కొన్ని వీడియోస్ ఏమైనా ఉంటే సెండ్ చేస్తానమాట. సో వీడియో చిన్న వీడియో చేద్దాం అనుకుంటున్నాను అది. సో మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు పనులు ఉండడం వల్ల ఇంట్లో పనులు ఇవన్నీ చాలా నీరసంగా అనిపించింది.
అందుకే ఇలా simple గా కేక్ కటింగ్ అనేది చేసుకున్నాము. సో ఇది మెయిన్గా బర్త్డే రోజు జరుగుతున్నది. సో అన్నయ్య, సో పెద్ద అన్నయ్య, వదిన. ఈసారి అయితే ఇంకా పండుగకి ఊరు అనేది వెళ్ళాలి అనుకున్నాము. సో కాకపోతే వెళ్ళలేకపోయామంట. ఇక్కడ ఇంకా టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ కంటిన్యూగా ఇక్కడే హైదరాబాద్లోనే ఉండిపోతున్నాము. సో ఈసారి కూడా ఇక్కడే ఉండిపోయాము. సో ఊర్లో ఉంటే కొంచెం ఎక్కువగా కలిసే వాళ్ళం అందరినీ. ఇంక ఇక్కడ ఉండడం వల్ల చాలామంది తక్కువగా కలుస్తున్నాము. సో ఇంకా బట్ ఓకే అనుకున్నాము, అందరు ఉన్నారు కదా. ఇంకా లాస్ట్ టైం దసరాకి అమ్మ కూడా ఉండే, ఈసారి అయితే ఇంకా తను రాలేకపోయింది. మేము మాత్రం ఉన్నాము, చిన్న వదిన చిన్న అన్నయ్య అనమాట. వీళ్ళే ఫోర్త్ అనమాట. సో ఫోర్ మెంబర్స్ కాబట్టి ఫస్ట్ ఫోర్త్ అనే ఉన్నారు, ఇంకా సెకండ్ థర్డ్ అనే అయితే ఊర్లో ఉన్నారనమాట. వాళ్ళు పండగకి వెళ్ళారు. మేము ఇక్కడే ఉండి చిన్నగా ఇలా పండుగ సెలబ్రేట్ అయిన చేసుకున్నాము. ఇంకా టెంపుల్ అవన్నీ ఉండే అవన్నీ కొంచెం స్కిప్ చేసేసి అక్కడక్కడ నేను చిన్న వీడియో అనేది తీసుకున్నాను. సో మా చిన్న అబ్బాయి అయితే కొంచెం ఫొటోస్కు వీడియోస్కు కొంచెం క్లారిటీగా వాడు ఫోటో దింపడానికి చూశాడు. ఇది కింద కొంచెం ఫోమ్ అది పడేసరికి కొంచెం క్లీన్ అని చేసుకున్నాను. సో వీడైతే ఎప్పుడైపోతుందని చూస్తున్నాడు మెయిన్గా లాస్ట్లో. సో ఇలా ఫ్యామిలీతో బర్త్డే సెలబ్రేట్ చేసుకోవడం చాలా చాలా హ్యాపీగా అనిపించింది. సో ఎవ్రీ ఇయర్ ఇలా పండుగ రోజే బర్త్డే వస్తుంటుంది కాబట్టి ఇంకా ఓకే అనుకున్నాం. సో నాకైతే కొంచెం కేక్ అనేది ఎక్కువ పూసారని నేను ఇలా క్లాత్ తీసుకొని క్లీన్ అనేది చేసుకుంటున్నాను. సో మా చిన్నల్లుడు వీడు మాత్రం కొంచెం కెమెరాస్కు ఫొటోస్కు దూరంగా ఉంటాడు కాబట్టి పెట్టగానే అలా వెళ్తూ ఉంటాడు అనమాట. సో వీడు పెద్దోడు అనమాట. వీడు నాకు నోట్లో పెడుతున్నాడు అనుకుంటే నా ఫేస్కే కేక్ అనేది రాస్తుండు అనమాట. అది కొంచెం ఫన్నీగా అనిపిస్తుంది. ఇక చిన్నప్పుడు వాళ్ళని నేనే ఎక్కువ ఎత్తుకొని పెంచాను కాబట్టి వాళ్ళు చూడు ఇప్పుడు నాకన్నా పెద్దగా అయిపోయారు. సో చాలా హ్యాపీ, నా ముందే పిల్లలు పెరుగుతుంటే హ్యాపీనెస్ అనేది బాగుంటుంది కదా. సో మా పిల్లలు అందరూ పుట్టిన పిల్లలు ఎంత ఫాస్ట్గా ఎదుగుతున్నారనే ఫీల్ వచ్చింది. సో బట్ ఇదే అనమాట నా వీడియోస్ కానీ మీకు అందరికీ నచ్చుతుంది అని అనుకుంటున్నాను. బట్ ఇక్కడ లాస్ట్లో మేమందరం ఒక ఫ్యామిలీ పిక్ అనేది తీసుకోవాలి అనుకున్నాము. సో ఇది లాస్ట్లో మా హస్బెండ్ ఇంతసేపు కొంచెం వీడియో అనేది షూట్ చేశారు. సో లాస్ట్లో నేను కూడా మర్చిపోయాను అనమాట, ఇంకా అయిపోయింది కదా అన్నాను. అందరు పెట్టారు నేను పెట్టకూడదా అని చెప్పేసి లాస్ట్లో వచ్చారు. తను ఆల్మోస్ట్ రెడీ అయిపోయి లగేజ్ కూడా ప్యాక్ చేసుకొని ఒక టెన్ మినిట్స్లో తను వెళ్ళిపోతారనమాట. వాళ్ళు ఆఫీస్ నుంచి ఆల్మోస్ట్ వెహికల్స్ అవన్నీ వచ్చాయంట. తను రెడీ అవుతూ నాకు ఇలా కేక్ కటింగ్ అని చేశారు. మేము ఇలా ఫోటో తీసుకుంటే మా చిన్న అబ్బాయి మధ్యలో దూరతాడు కదా, వాడు దూరేసరికి ఇంకా మా పెద్ద అబ్బాయిని కూడా పిలిచి ఒక ఫ్యామిలీ పిక్ అనేది తీసుకున్నాము. సో నెక్స్ట్ మా పెద్ద అబ్బాయి ఎంటర్ ఇస్తాడు.
So cute and calm and boy అనమాట. పెద్దోడు చాలా సైలెంట్గా ఉంటాడు. కొంచెం ఈ ఫొటోస్ వీడియోస్లో కొంచెం తక్కువ కనిపించడానికి ట్రై చేస్తాడు. మేమే లాగి లాగి తనను దింపడానికి మేము కూడా ట్రై చేస్తాము. సో ఇద్దరు ఉంటే ఇద్దరు ఉండాలి అని చెప్పేసి వాళ్ళు ఎక్కడున్నా ఇద్దరిని మేము కమాండ్గా పెట్టడానికి ప్రయత్నిస్తూనే ఉంటాము. లాస్ట్లో ఇక్కడ ఫ్యామిలీ పిక్ అనేది తీసుకున్నాం అనమాట. సో నా వీడియోస్ కానీ మీకు అందరికీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my channel Pushpa Venkata. So మా పెద్దపై కొంచెం పెద్దగా అయిపోయాడు కాబట్టి వాడిని కొంచెం సైడ్ కన్నాము. ఓకేనా, సీ you. చూస్తుండే నేను నా videos. Thank you, bye, see you.